సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నిజాంపేట ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి సూచించారు. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో మంగళవారం సైబర్ నేరాలు, ట్రాఫిక్ నిబంధనలు, లోన్ యాప్ వేధింపులపై ప్రజలకు అవగాహన కల్పించారు. లోన్ యాప్ వల్ల అధిక వడ్డీలు కట్టి ఎంతో మంది నష్టపోయి ప్రాణాలు కోల్పోతున్నారని, లోన్ యాప్ జోలికి వెళ్లొద్దని యువతకు సూచించారు. రోజురోజుకి కొత్త తరహా సైబర్ నేరాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అపరిచిత వ్యక్తులు పంపిన మెసేజ్లు, లింకులను ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకోవద్దని సూచించారు. సైబర్ నేరాలకు గురైతే 1930కి కంప్లైంట్ చేయాలని, తద్వారా డబ్బులు నిలిపివేయవచ్చని సూచించారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని సూచించారు.
నిజాంపేట మండల ప్రజలందరికీ మా యొక్క పోలీసు వారి తరఫున విజ్ఞప్తి ఏమనగా, రోజు రోజుకి సైబర్ క్రైమ్ పెరిగిపోతుంది, ఆర్థిక నేరాలు పెరిగిపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా లోన్ అప్లికేషన్ల ద్వారా తమ యొక్క విలువైన డబ్బులు పోగొట్టుకోవడమే కాక వాళ్ళ యొక్క ప్రాణాలను కూడా సైతం వదులుకునాల్సిన సందర్భం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లోన్ అప్లికేషన్ల పైన అప్రమత్తంగా ఉండాలి. ఎవరు లోన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా అధిక అధిక మొత్తంలో వాళ్ళు వడ్డీలు వసూలు చేయడం ద్వారా, ఆ తర్వాత మన యొక్క వ్యక్తిగత సమాచారాన్ని మన ఫోన్ నుంచి వాళ్ళు చోరీ చేసి ఆ తర్వాత మన యొక్క కాంటాక్ట్స్కి వాళ్ళకి పంపించడం ద్వారా మనల్ని బెదిరిస్తున్నారు. కాబట్టి దీనిపైన ఎంత అప్రమత్తంగా ఉంటే మనం దానిపైన అంత జాగ్రత్తగా ఉండి ఈ నేరాలను నిరోధించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు లోన్ అప్లికేషన్ ద్వారా పైసలు తీసుకోవద్దు. తీసుకొని అధిక మొత్తంలో వడ్డీ కట్టడం, అదేవిధంగా సమాచారాలను వాళ్ళు తీసుకొని ఆ బాధితులను ఇంకా మా ఆత్మహత్య చేసుకునే చేస్తున్నారు. కాబట్టి దీనిపైన ఎప్పటికప్పుడు జరుగుతున్నాయి. మనము పేపర్లో చదివి కూడా వాటిని గమనించి వాటిపైన నిరోధించే విధంగా మనం అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా.